మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ని ఇంట్లో ఉండాలని, ఇక ట్రైనింగ్ నైట్ అంతా తీసుకొని మార్నింగే ఆఫీస్కి వెళ్ళాలని చెప్తుంది కావ్య. ఆ మాటలకి రాజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఖచ్చితంగా కళావతి గారికి ఇక ట్రైనింగ్ చేస్తూ ఉండగానే ప్రపోజ్ చేస్తాను, నా మనసులో ఉన్న మాటలు చెప్పేస్తాను అని చెప్పి తెగ ఇక సిగ్గుపడుతూ ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అపర్ణ ఇందిరాదేవి కూడా చూసి మురిసిపోతారు. ఏంటో అత్తయ్య, వీడికి గతం మర్చిపోయిన తర్వాత నుంచి కావ్య మీద వాడి మనసులో ఉన్న ప్రేమంతా బయట పెట్టేస్తున్నాడు అని చెప్పి ఇక ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. మరొక పక్క రుద్రాణి మాత్రం కొడుకు విషయంలో చాలా లోపల బాధపడుతుంది. ఇక రాహుల్ని ఇంట్లో అందరి ముందు చాలా చులకనగా చేసిన స్వప్న మీద కక్ష పెట్టుకుంటుంది. నా కొడుకు జీవితంలోకి ఇది దాపరించింది, తర్వాత ఇక వాడికి సంతోషం లేకుండా చేసింది. ఈరోజు ఇంటి పనులకి పరిమితం చేశారు నా కొడుకుని. ఇక గతం మర్చిపోయిన రాజుని మాత్రం అందనం ఎక్కించడం కోసం ఈ కావ్య తెగ తాపత్రయం పడుతుంది. వీళ్ళందరూ సంతోషంగా ఉంటే నేను అస్సలు ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఈ ఇంట్లో నా కొడుకుని అందరూ కూడా గౌరవించేలాగా ఎండి చైర్లో కూర్చోబెడతాను అని చెప్పి ఇక గట్టిగా ఫిక్స్ అయిపోతుంది రుద్రాణి. ఇక అప్పుడే కరెక్ట్గా యామిని కూడా రాజ్ కాల్ చేసి రాత్రికి ఇంటికి రాను, కళావతి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతున్నాను అని చెప్పేసరికి ఇక ఏమీ చెప్పలేక యామిని రాజ్ని ఏదో రకంగా అక్కడి నుంచి రప్పించాలని ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేస్తే కావ్య కరెక్ట్గా 10 సంవత్సరాల క్రితానికి సంబంధించిన చాలా కొన్ని కొన్ని డేటాని మొత్తం కూడా కవర్ చేసుకొని ఇక పెట్టుకొని రాజ్కి ఈ విషయాలన్నీ చెప్పాలి అని చెప్పి అన్నీ కూడా పక్క పక్కన పెడుతుంది. ఇక యామిని అయితే రాజ్ ఇక రాత్రికి రాడు, ఖచ్చితంగా కావ్యని ఇక ఏదో రకంగా కలిసిపోయి కావ్యకి తన మనసులో ఉన్న మాట చెప్పేస్తాడు. అప్పుడు ఇద్దరూ కలిసి ఇక హ్యాపీగా ఒక్కటైపోయి పెళ్లి చేసుకుంటారు. అప్పుడు నేను ఒంటరి దాన్ని అయిపోతాను. ఎలాగైనా కూడా ఇంటికి రాజుని రప్పించాలి అని చెప్పి మమ్మీ డాడీ అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వస్తుంది. ఏంటి బేబీ ఏమైంది అని చెప్పి వాళ్ళ డాడీ అడగగానే, డాడీ నాకు చాలా బాధగా అనిపిస్తుంది డాడీ అని చెప్పి ఇక మొసలి కన్నీరైతే కారుస్తుంది. ఏంటో చెప్పు బేబీ అనగానే, నా బావ నాకు దక్కాలి అంటే ఈరోజు నేను ఒక యాక్టింగ్ అయితే చేయబోతున్నాను, దానికి మీరు సహకరించాలి, ఖచ్చితంగా నాకు అలా సహకరిస్తారని మాట ఇవ్వండి అనగానే, ఏంటి బేబీ చెప్పు అనగానే, ఏమీ లేదు డాడీ, నేను మన ఫామ్ హౌస్ దగ్గర ఉంటాను, నేను ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికో వెళ్ళానని, అక్కడి నుంచి ఇంటికి తిరిగి ఇంకా రాలేదని రాజ్కి చెప్పి అక్కడి నుంచి వచ్చేలాగా చేయండి. అలాగే ఇక రాత్రి గడిచిపోయేలాగా చేసి ఎర్లీ మార్నింగ్ ఇంటికి వచ్చేలాగా రాజుని చెయ్యండి. ఇంతలోనే నేను ఇక ఫ్రెండ్ హౌస్లో ఉన్నానని, అనుకోని సంఘటన వల్ల అక్కడ ఉండాల్సి వచ్చిందని ఏదో ఒకటి చెప్తాను. మీరైతే మొత్తానికైతే నాకు ఆ సహాయం చెయ్యండి. నేను కనబడినందుకు చాలా కంగారు పడిపోతున్నట్టు ఇద్దరూ కూడా ఇక రాజ్ ముందు డ్రామా ఆడండి అని చెప్పి ఇక వాళ్ళ తల్లిదండ్రులతో అయితే ఇక నాటకం ఆడించడానికి రంగం సిద్ధం చేస్తుంది యామిని. ఇక మొత్తానికి అన్ని విధాలా ఇక కావ్య అయితే, ఏమండి రండి, భోజనం చేశారు కదా రండి లోపలికి అనగానే, అది కళావతి గారు భోజనం అయ్యింది, ఇక కిళ్ళీ లాంటిది ఏమన్నా ఉందా అనగానే, ఏంటండి రామ్ గారు చిన్నపిల్లవాళ్ళలాగా కిళ్ళి తిన్నవేంటి? ఇప్పుడు మీరు చేయాల్సింది డేటాలో మొత్తానికి సంబంధించిందంతా కూడా తీసి పెట్టుంచాను. ప్రతి ఒక్కటి విషయంలోనూ మీకు చాలా కేర్గా ఉండమని చెప్పాను కదా. పొద్దున్న నాకు పర్మిషన్ అడగకుండా ఆఫీస్కి వెళ్ళారు. ఇప్పుడేమో ఇక రాత్రి అవుతుంది, ట్రైనింగ్ పీరియడ్ స్టార్ట్ అయిందన్నా కూడా ఇప్పుడు కిళ్ళీలు లేవా అంటున్నారు. ఏంటండి అనగానే, ఏమీ లేదండి, సరే సరే చెప్పండి అని చెప్పి అంటాడు. ఇక మొత్తానికైతే కొన్ని విషయాలైతే రాజ్కి కావ్య చెప్తుంది. ఆఫీస్లో ఎప్పుడెప్పుడు ఏం జరిగింది, ఎప్పుడెప్పుడు దాన్ని మనం ఎలా సాల్వ్ చేసామో ప్రతి ఒక్కటి కూడా ఇక రాజ్కి చెప్తూ ఉంటే రాజ్ మనసులో ఇక కావ్య మొహం కాసే చూస్తూ ఉంటాడు. హలో రామ్ గారు, రామ్ గారు అనగానే, అది కళావతి గారు, మీరు నాకు ఎప్పుడో 10 సంవత్సరాల క్రితంది చెప్పే బదులు ఈ మధ్య రీసెంట్గా జరిగినవి గుర్తు చేయొచ్చు కదా. అయినా ఇప్పుడు మొత్తానికి అన్నీ నాకు గుర్తున్నాయిలేండి. ఆఫీసే గడగడలాడింది. రేపు ఆ సిద్ధార్థ గడ ఒక లెక్క ఏంటి, వాడిని కూడా అందరి ముందు కడిగి పడేస్తాను. మీరేమి బాధపడమాకండి కళావతి గారు, ఇప్పుడు కొంచెం సేపు రిలాక్స్ అవుతాను అనగానే ఇక కావ్య అయితే ఏంటండి ఇది అని చెప్పి ఇక సరేనని చెప్పి ఇక పక్కకు వస్తుంది. ఒక్కసారిగా కళావతి గారు అని చెప్పి పిలుస్తాడు. కావ్య ఏంటండి అని చెప్పి విసుక్కుంటూ వెనక్కి తిరిగేసరికి కావ్య చెయ్యి పట్టుకుంటాడు రాజు అయితే. ఏంటినా ఇలా ప్రవర్తిస్తున్నాడు, నా చెయ్యి పట్టుకున్నారేంటి అని చెప్పి భయపడుతూ ఉంటే, మిమ్మల్ని నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనగానే, ఏంటి ఇప్పుడు మీరు నాకు ఏ విషయం చెప్పాలనుకున్నా నేను వినే మూడ్లో లేను రామ్ గారు, దయచేసి రేపు ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ మనం చాలా వరకు కొన్ని విషయాలు చర్చించాలి అనగానే కావ్య మొహం చూస్తూ, ఆఫీసు గురించి మీరు ఏమీ కూడా బాధపడద్దు, ఇప్పుడు ప్రస్తుతానికి నా మాటలు మీరు వినండి, ఈ మాటలు విన్నాక మీరు చెప్పిందంతా నేను చేస్తాను కళావతి గారు, దయచేసి మీరు కాదనకండి, నా మనసులో ఉన్న మాట వినండి అని చెప్పి ఇక లైట్స్ అయితే ఆపేస్తాడు రాజ్. ఒక్కసారిగా ఏమండి రామ్ గారు, ఏమండి రామ్ గారు ఏం చేస్తున్నారు అనగానే ఇక లైట్స్ ఆన్ చేస్తాడు. మొత్తం కూడా లైటింగ్స్ అయితే ఉంటాయి. ఏంటిదంతా అని చెప్పి చూసేసరికి సర్ప్రైజ్ అయ్యారు కదా, ఇదంతా మీకోసమే. ఈరోజు నా మనసులో ఉన్న మాట మీకు చెప్పాలనుకున్నాను, చెప్పి తీరుతాను. ఈరోజు నైటు మనకెప్పటికీ కూడా గుర్తుండిపోవాలి కళావతి గారు అని చెప్పి ఇక తన మనసులో ఉన్న మాట రింగుతో ప్రపోజ్ చేద్దామని జేబులో ఉన్న రింగు తీయబోతూ ఉండగానే ఒక్క నిమిషం ఇక కాల్ వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఇక కావ్య అయితే అలానే రాజు వంక చూస్తూ ఉంటే, అయ్యో కళావతి గారు 2 నిమిషాలు అని చెప్పి ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. ఇక వెంటనే కూడా యామిని తండ్రి ఫోన్లో, బాబు ఎక్కడున్నావు బాబు, అర్జెంటుగా ఇంటికి రా, యామిని కనిపించట్లేదు, యామిని ఎప్పుడో సాయంత్రం 6 అనగా వెళ్ళింది, ఇప్పుడు వరకు ఇంటికి రాలేదు, చాలా చాలు మొత్తం తిరిగాను, ఎక్కడా కూడా కనిపించలేదు, ఇక తన ఫ్రెండ్స్ ఇంటికి కూడా వెళ్ళి కనుక్కొని వచ్చాము, ఎక్కడ కనిపించలేదు, నీ దగ్గర ఏమైనా ఉందేమోనని నీకు ఫోన్ చేశాను బాబు, ఎక్కడైనా మీరిద్దరూ ఇరుక్కుపోయారా అనగానే ఇక రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారండి, యామిని నా దగ్గర లేదు నేను అని చెప్పి, సరే సరే కానీ ఇప్పుడు యామిని ఎక్కడికి వెళ్ళిందంటారు అనగానే, అదేంటి బాబు అలా మాట్లాడుతున్నావు, నీ దగ్గరే ఉందేమోనని నీకు కాల్ చేశాను అంటే నా కూతురు ఏమైపోయినట్టు, అసలే పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయింది, తర్వాత తన మనసు ఏ రకంగా బాధపడిందో ఏమో, ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళింది నా కూతురు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏమండి ఫోన్ పెట్టేశారేంటి, రాజ్కి ఇంటికి రమ్మని చెప్పలేకపోయారా, యామినిని ఎతగాలని చెప్పలేకపోయారా అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా యామిని కోసం ఇంటికి వస్తాడు అనగానే, ఏమో రాకపోతే అనగానే వస్తాడు, రాజ్ మనస్తత్వం నాకు తెలుసు, ఖచ్చితంగా యామినిని ప్రేమించలేదు కానీ ఒక మంచి ఫ్రెండ్ లాగా చూసుకుంటున్నాడు, ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి ఇక అనడంతో ఇక కావ్య అయితే, ఏమైందండి రామ్ గారు, ఏంటి ఫోన్లో మాట్లాడి అలా స్టన్ అయిపోయారు అనగానే, అది నేను ఇప్పుడే వస్తాను కళావతి గారు అనగానే, అది ఏమండి రేపు అనగానే, ట్రైనింగ్ గురించి పక్కన పెట్టండి, నేను ఒక గంట తర్వాత అన్నా వస్తాను, యామిని కనిపించట్లేదు, యామిని కోసం వెళ్తున్నాను, ఒక్క నిమిషం అండి కళావతి గారు, నన్ను అనవసరంగా అపార్థం చేసుకోకండి, నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను, యామినిని వెతికి ఎక్కడుందో తెలుసుకొని యామినిని ఇంటికి దించేసి ఇక నేను ఇంటికి వస్తాను కావాలంటే అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రాజు అయితే అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఇక అప్పుడే యామిని వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి కనుక్కుంటుంది, బేబీ రాజ్ బయలుదేరాడంట, ఫోన్ చేశాడు, ఇక నీకు అందరి ఫ్రెండ్స్ ఇంటికి మేము వెళ్ళామని చెప్పాం, మరి నువ్వు ఎక్కడున్నట్టు అనగానే, ఫామ్ హౌస్లో హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాను, ఇంకొక 10 నిమిషాల్లో ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాను, ఈ లోపల ఇక రాజ్ ఇక్కడికి వస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఇంటికి వెళ్ళలేడు. ఆ తర్వాత మార్నింగ్ ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ సిద్ధార్థ గట్టిగా పోటాపోటీగా మాట్లాడతాడు. ఇక గతం మర్చిపోయినా రాజ్కి ఏమీ గుర్తుండదు కాబట్టి అందరి ముందు ఇక తలదించుకునే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇక చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయి ఉంటుంది యామిని అయితే.
ఇక రాజు అయితే ఇంటికి వచ్చి మొత్తానికైతే తన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి అందరి ఇంటికి కనుక్కున్నారు కదా అని చెప్పి ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? యామిని ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే నన్ను ఇష్టపడి నా ప్రేమ దక్కనందుకు ఏమైనా చేసుకుందా? ఏమైనా చేసుకోదు, ఎందుకంటే ఆ రోజు నాతో చాలా ధైర్యంగా మాట్లాడింది యామిని అని చెప్పి ఇక మొత్తానికి వెతుకుతూ ఉంటే కరెక్ట్గా యామిని ఒక 2-3 గంటల వరకు రాజుని కనబడనివ్వకుండా ఇక అర్ధరాత్రి 3, 3:30 వరకు ఇక అక్కడ ఫామ్ హౌస్లోనే ఉంటుంది. ఆ తర్వాత హోరున వర్షం స్టార్ట్ అవుతుంది. ఆ వర్షంలో ఇరుక్కుపోయినట్టుగా ఫోన్ పనిచేయనట్టుగా ఇక వర్షంతో కారులో నుంచి బయలుదేరిద్ది యామిని అయితే. ఇక రాజ్ కూడా మొత్తానికి ఇక వర్షం ఇక అక్కడ అక్కడ అన్ని చోట్ల చూసి యామిని గురించి చాలా డిసప్పాయింట్ అవుతాడు రాజ్ అయితే. ఇక ఒక్కసారిగా రాజ్ యామినిని చూస్తాడు. యామిని ఎక్కడికి వెళ్ళావు? అసలు ఏమైపోయావు? ఫోన్ చేస్తుంటే అడ్రస్ లేవు, అసలు ఇంత రాత్రిలో ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అనగానే, అయ్యో నేను చెప్పలేదు కదా బావా, మా ఫ్రెండు బర్త్డే ఉంది, తన బర్త్డేకి వెళ్ళాను, ఈ విషయం డాడీకి చెప్పడం మర్చిపోయాను, నేను వెళ్ళి వచ్చేద్దామని అనుకున్నాను బావా, కానీ చాలా పెద్ద వర్షం, ఇక నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది, ఇక ఏం చేయాలో అర్థం కాలేదు, ఇక ట్రబుల్ ఇచ్చింది కారు కూడా, కార్ని బాగు చేయించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది బావా, సారీ బావా అని చెప్పనగానే, పర్వాలేదు యామిని, నువ్వు సేఫే కదా, పద, నీకోసం అంకుల్ గారు వెయిట్ చేస్తున్నారు, వెళ్ళు అనగానే, అదేంటి బాబు నువ్వెక్కడికి వెళ్తున్నావు, ఇప్పుడు 4 అయింది బాబు అనగానే, 4 అయిందా అవునా అని చెప్పి అనగానే, అవును బాబా, ఇంకొక గంట అయితే తెల్లవారుజాము అయిపోతుంది, మేల్కొని కూడా అందరూ కూడా ఇక ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి వెళ్తారు, ఎక్కడికి బావా అనగానే ఏమీ లేదు అని చెప్పి రాజు అయితే ఇక మొత్తం రాత్రంతా యామిని కోసం తిరిగేసరికి నీరసంతో కళ్ళు బరువైపోయి సోఫాలోనే కూర్చున్నవాడు కూర్చున్న పలంగా నిద్రపోతాడు. ఇక కావ్య అయితే ట్రైనింగ్ కోసం రాజు వస్తాడని వెయిట్ చేసి వెయిట్ చేస్తూ తను కూడా ఇక అలానే నిద్రపోతుంది. కరెక్ట్గా మార్నింగ్ లేచేసరికి కావ్యకి ఒక్కసారిగా గుర్తుకొస్తుంది, అమ్మ బాబోయ్ శృతి కాల్ చేస్తుంది అంటే ఇక మీటింగ్ స్టార్ట్ అవుతుందని అర్థం, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఈయన రాత్రే ఇంటికి వస్తానన్నారు, ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు, ఆ యామిని చాలా డేంజరస్, అసలు ఆ యామినిని ఏం చేసినా పాపం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇక మొత్తానికైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక మీటింగ్కి అరేంజ్మెంట్లు జరుగుతున్నాయని, ఇక సిద్ధార్థతో పోటాపోటీ రాజ్ ఏం మాట్లాడతాడని అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. కావ్య డల్లుగా, ఏమో మామయ్య గారు, ఈయన మాట్లాడే మాటలకి అక్కడ జరిగే మాటలకి ఏ సంబంధము లేకపోతే మన కంపెనీని ఆ సిద్ధార్థ చేతిలో పెట్టాల్సి వస్తుంది అనగానే, ఏమీ అవదలేమ్మా, నువ్వు ఖచ్చితంగా ఆ కంపెనీని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళేలాగా నువ్వు చెయ్యవు. ఏదో రకంగా ఆలోచించి గట్టిగా మాట్లాడండి. ఇక రాజు విషయంలో వాళ్ళకి ఏది తెలిసినా తెలియకపోయినా వాడు నిజంగానే గతం మర్చిపోయాడు కదా అని చెప్పి అందరూ అనుకుంటారు. ఇక రుద్రాణి అయితే వెళ్ళు వెళ్ళు, ఇక ఆఫీస్కి వచ్చిన రాజ్ ఖచ్చితంగా పిచ్చి పిచ్చిగా ఏవేవో మాట్లాడి మొత్తానికి ఇక రాజ్ అన్ఫిట్ అని తెలిసిపోతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని బావా బావా అని చెప్పి లేపేసరికి ఒక్కసారిగా లెగుస్తాడు రాజు అయితే. అయ్యో బాబోయ్, ఏంటి ఇంత ఘోరంగా ఇంత తెల్లవారిపోయిందా, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి గబా గబా ఫ్రెష్ అప్ అయ్యి ఇక రెడీ అయిపోతాడు. రెడీ అయిపోయి ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు రాజ్కైతే. ఇక వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక స్టార్ట్ అయిపోయి ఆఫీస్కి వెళ్తాడు. ఇక మొత్తానికైతే బోర్డు మీటింగ్ అయితే ఇక స్టార్ట్ అయిపోతుంది. ఇక సిద్ధార్థ్ అయితే రాజ్ని ఇక ఏ రకంగా ఎదుర్కొనవాలో ముందుగానే యామిని కాల్ చేసి ఇక రాజ్కి గతం గుర్తులేదు కాబట్టి పాత విషయాలన్నీ కూడా నువ్వు కెలికి మరీ అడిగి చూడు, దానికి ఒక్కదానికి సమాధానం చెప్పలేడు, ఇప్పుడు వాటికి సమాధానం చెప్పలేడు, ఎందుకంటే రాజ్ గతం మర్చిపోయాడు కాబట్టి. ఈ విషయం నీకు తెలియదు కదా, నేను చెప్తున్నాను. నువ్వు రాజ్ని అన్ని విషయాల్లో అడిగి అడిగి ఇబ్బంది పెట్టి రాజ్ మొత్తానికి ఆఫీస్ కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి అన్ఫిట్ అని నిరూపణ చేసి ఇక నువ్వే హ్యాపీగా కంపెనీ బాధ్యతలు తీసుకో అని చెప్పేసరికి ఇక సంతోషంతో సిద్ధార్థ్ అయితే బోర్డు మీటింగ్లో కూర్చుంటాడు. ఇక అన్ని విధాల డిస్కషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి, ప్రాజెక్ట్ వర్కుల గురించి జరుగుతూనే ఉంటాయి. ఇక అప్పుడు స్టార్ట్ చేస్తాడు సిద్ధార్థ్ అయితే. రాజ్ ఇక కంగారు కంగారుగా బోర్డు మీటింగ్లో వచ్చి కూర్చుంటాడు. కావ్య చూసి అమ్మో ఈయన ఆఫీస్కి వచ్చారు, ఇప్పుడు ఈ సిద్ధార్థ్ ఏమి ఇబ్బంది పెడతాడో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక సిద్ధార్థ్ అయితే పాత విషయాలు కొన్ని చర్చించడం స్టార్ట్ చేస్తాడు. ఆ విషయాలన్నీ రాజు అయితే పూసగుచ్చినట్టు ఒక్క విషయం కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కటి కూడా చెప్తాడు. ఇక మీ నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఈ బిజినెస్లో పార్ట్నర్సే, మేము ప్రతి చోట ప్రాజెక్ట్లో మేము మంచి మంచి లాభాలే తెచ్చిపెట్టాము. కావాలంటే దానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా మీ దగ్గర కూడా ఉంటాయి, చెక్ చేసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కదానికి కూడా మొహం మీద కొట్టినట్టుగా రాజు అయితే ప్రతి దానికి ఆన్సర్ చేస్తూ ఉంటే ఇక సిద్ధార్థకి దిమ్మ తిరిగిపోతుంది. కావ్య ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఇంత చక్కగా మాట్లాడుతున్నారు, ఈయన ఆల్రెడీ ఆ విషయాలన్నీ కూడా నైట్ ఇంకా చర్చించనే చర్చించలేదు. ఇక లాస్ట్ మినిట్లో ఈయన ఏం చేస్తారని భయపడుకుంటూ వచ్చేసరికి ఈయన చాలా చక్కగా రిప్లై ఇస్తూ ఆ సిద్ధార్థ నోరు మోయిస్తున్నారు. కొంపతీసి ఈయనకి గతమేమన్నా గుర్తుకొచ్చిందా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. నా పిచ్చి కాకపోతే ఆయనకి గతం గుర్తుకు వస్తే అందరి ముందు అందరినీ ఇక హక్ చేసుకొని ఎమోషనల్ అయ్యి ఆయన అందరి దగ్గరికి వచ్చేసేవాడు కదా.
కానీ ఈయన తెలివితేటలే తెలివితేటలు. ఏమైనా దేవుడు దయవల్ల ఆయన ఆ రకంగా సమాధానం చెప్పడం నాకు బాగా నచ్చింది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది కావ్య. కళావతి గారు, ఏంటి మీరు, మీ ఒపీనియన్ ఏంటి? ఆఫీస్లో ప్రతి ఒక్కరికి కూడా అడిగే హక్కు ఉంది. ఈ యొక్క ప్రాజెక్ట్ వర్క్లో అందరము తలకు చెయ్యే వేసాం కాబట్టి ఈ కంపెనీ ఇలా నిలబడింది. గ్రూప్ ఆఫ్ నెంబర్గా నువ్వు ఎప్పుడూ ఉన్నావు కానీ ఏ రోజు కూడా పట్టించుకునేది లేదు. ఈ మధ్యకాలం మీ డాడీ ప్లేస్లో నువ్వు వస్తున్నావు, అంతకు మించి నువ్వు తీరా చేసిందేమీ లేదు అని చెప్పి అందరి ముందు ఇక సిద్ధార్థ గాలి మొత్తం తీసేస్తాడు రాజైతే. అందరూ కూడా ఇక లోపల నవ్వుకుంటారు. వాళ్ళందరినీ చూసి సిద్ధార్థ అయితే చాలా కోపంతో, stop it Raj, stop it, ఏం మాట్లాడుతున్నావు? ఈ కంపెనీ గురించి, ఈ కంపెనీలో ఉన్న వాళ్ళ గురించి, అందరి గురించి చెప్పావు, మరి అంతకు ముందు జరిగిన విషయాలు ఎందుకు చెప్పలేదు అసలు అని చెప్పి ఒక పాత విషయాన్ని రాజ్కి ఇక స్వరాజ్కి గ్రూప్ ఆఫ్ కంపెనీ సీక్రెట్ సంబంధించింది ఒకటైతే అడుగుతాడు. ఇక ఆ విషయం అయితే కావ్యకు కూడా తెలీదు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజ్ ఖచ్చితంగా ఈ విషయం చెప్తాడా లేదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఆ విషయం కూడా రాజ్ చెప్పేసరికి ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ, మీరన్నట్టు స్వరాజ్ గారు యాక్సిడెంట్లో గతం మర్చిపోవడం అనేది చాలా తప్పు విషయం. మీ మనసుకి నచ్చినట్టుగా ఒక మనిషి మీద నింద వేయడం ఎంతవరకు కరెక్టు? సార్ ఎప్పుడు కూడా ఏమీ మర్చిపోలేదు. అంతెందుకు సార్ రాగానే కొన్ని విషయాల్లో కొన్ని ఫైల్స్ మీద నేను సంతకం చేయించుకున్నాను. వెంటనే చూడు సార్ గతం మర్చిపోతే స్వరాజ్ అని ఎలా సైన్ పెడతారు? అంతేకాదు 10 సంవత్సరాల క్రిందట సంబంధించిన అన్ని విషయాలు ఆ రకంగా మాట్లాడుతుంటే సార్కి గతం మర్చిపోయారని నువ్వెలా నిందేస్తావు అని చెప్పి ఇక రాజ్ పక్కన ఉన్న ఇక మేనేజర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. కావ్య ఆ విషయాలన్నీ వింటూ ఒక పక్క ఆశ్చర్యపోతూ ఉంటుంది, ఒకవైపు రాజ్ అలా సమాధానాలు చెప్తుంటే సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా కావ్యకు కూడా తెలియని కొన్ని విషయాలైతే రాజ్ అక్కడ డిస్కషన్ చేయటం చూసి ఇక కావ్యకి చాలా అనుమానం వస్తుంది రాజ్ పైన. ఇక దెబ్బకి నోరు మూసేసరికి సిద్ధార్థ్ అయితే ఏమి మాట్లాడలేడు. ఇక అప్పుడు అంటాడు రాజ్ అయితే, ఏంటి సిద్ధార్థ, నీకు ఇంత ఆశ ఎప్పుడు కలిగింది? ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోలేదు, ఒక్కరోజు కూడా డిస్కషన్స్లో లేవు. అలాంటిది ఒక్కసారిగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తం కూడా లాగేసుకోవాలని చూస్తున్నావా? అది ఎప్పటికీ జరగదు, నేను ఉన్నంత వరకు జరగదు అని చెప్పి ఇక సిద్ధార్థకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు రాజ్. ఇక అందరూ కూడా ఇక రాజే కరెక్ట్గా ఈ కంపెనీని సమర్థవంతంగా నడిపించగలడు అని చెప్పి అందరూ కూడా రాజుని మెచ్చుకుంటారు.
ఇక వెంటనే ఇక యామినికి ఈ విషయం తెలుస్తుంది. యామిని అయితే తట్టుకోలేదు. ఏంటి సిద్ధార్థ్ నువ్వు చెప్పేదేంటి? ఆ రాజ్కి ఇక గతం మొత్తం కూడా గుర్తుకొచ్చేలాగా చెప్పాడా? అసలు నువ్వేమంటున్నావు? ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చింది మా డాక్టరే. ఆయనకి గతం గుర్తులేదు, గుర్తు చేసే విధానం కూడా ఇక కావ్యకి లేకుండా చేశాను. అలాంటిది రాజ్కి గతం గుర్తుకున్నట్టు నువ్వెందుకు మాట్లాడుతున్నావు? సరే ఇప్పుడు ఒక విషయం మాట్లాడతాను, దానికి ఏం సమాధానం చెప్తాడో అడుగు. ఆ తర్వాతే పూర్తిగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన ప్రతి విషయంలోనూ నువ్వు తలదూర్చనని చెప్పు అనగానే ఏ విషయం యామిని గారు అని చెప్పి అడుగుతాడు. అదే ఇక స్వరాజ్ గారికి తన భార్య, పిల్లలు, ఫ్యామిలీ ఉంటుంది కదా, మీ భార్యని కానీ మీ అమ్మా నాన్న వాళ్ళని కానీ ఎవరినైనా ఒకసారి తీసుకురండి అని చెప్పి మొహం మీద అడుగు. అప్పుడు కావ్య మొహం చూస్తాడు. కావ్యకి ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. అట్లీస్ట్ వాళ్ళ భార్య ఈ ఆఫీస్లోనే వర్క్ చేసిందని కూడా నాకు తెలుసు, మరి మీకు తెలుసా అని చెప్పి నిలదీయి అని చెప్పి రాజ్కి కావ్యకి పెళ్లి సంగతి చెప్పి భయపెట్టేలాగా చేయమని ఇక స్వరాజ్ సిద్ధార్థకైతే చెప్తుంది యామిని. ఇక నాకైతే భయంగా అనిపిస్తుంది, ఏం మాట్లాడతాడో ఏమో, నేను చెయ్యలేను మేడం ఇదంతా అనగానే, నువ్వు చెయ్యలేవు నాకు తెలుసు, అందుకే నేనే రంగంలోకి దిగుతున్నాను. ఇప్పుడు గనక రాజ్కి ఆ ప్రాజెక్టు వదిలేసావంటే రాజ్ కావ్య నా కళ్ళ ముందే ఎదిగిపోతారు. వాళ్ళిద్దరినీ అప్పుడు విడదీయడం కాదు కదా, వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసే టైము వచ్చేస్తుంది. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి యామిని వస్తుంది. ఇక గ్రూప్ డిస్కషన్లో ప్రతి ఒక్కటి రాజ్ అయితే చెప్పేసరికి ఇక సిద్ధార్థకి నోటి వెంట మాట రాదు. ఇక అప్పుడే కరెక్ట్గా యామిని వస్తుంది. ఇక యామినిని చూసి సిద్ధార్థ్ అయితే ఒక్క నిమిషం అని చెప్పి బయటికి రాగానే చెప్పినట్టుగా చెయ్యి, ఈ కంపెనీ నీకు కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ విషయం అడుగు అనగానే, సరే మీరందరూ కూడా ఇక రాజ్ గారికి గతాన్ని మర్చిపోలేదని చాలా పెద్దగా సర్టిఫికెట్ ఇస్తున్నారు కాబట్టి నేను ఒక మాట అడుగుతాను, దానికి సమాధానం చెప్తారా స్వరాజ్ అనగానే, చెప్తాను చెప్పండి అని చెప్పి రాజ్ అంటాడు. స్వరాజ్ గారు మీకు మ్యారేజ్ అయింది కదా, మీ వైఫ్ ఈ ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది కదా, తను ఎక్కడుంది అనగానే అందరూ అదేంటి కళావతి మేడమే కదా ఉన్నది, మళ్ళీ ఏంటి ఇలా అడుగుతున్నారు అని చెప్పి పక్కన మేనేజర్ అందరూ కూడా చూస్తూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే అట్లనే చూస్తూ ఉంటాడు. చెప్పాను కదా, నేను చెప్పాను కదా సార్, ఆయనకి గతం గుర్తులేదని. ఇదిగో ఈ కళావతి ఆయనకి ఏవేవో చిన్నపిల్లాడికి స్కూల్లో టీచింగ్ చెప్పినట్టుగా ఇక కొన్ని విషయాలు ఆయన తలకి ఎక్కించి తీసుకొచ్చింది కాబట్టి ఏవేవో చెప్పాడు. ఇప్పుడు తన భార్య ఎవరు, తనకి ఎవరో తెలియదు, అసలు పెళ్ళి అయిందో లేదో కూడా తెలియదు.
కదా రాజ్, రాజ్ అనే పేరులో ఉన్న రామ్ కదా నువ్వు అని చెప్పి ఇక మాట తిరిగేస్తాడు సిద్ధార్థ్ అయితే. ఒక్కసారిగా రాజ్ స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. కావ్య అయితే ఆశ్చర్యపోతూ, సిద్ధార్థ్ గారు ఏం మాట్లాడుతున్నారు ఆయన అనగానే, ఏంటి ఆయనకి గతం మర్చిపోలేదు, ఆయన చాలా ఫిట్గా ఉన్నారని అందరి ముందు చెప్పావు కదా, ఇప్పుడు ఆయన భార్య గురించి అడిగితే మీరెందుకు అలా స్టన్ అవుతున్నారు? ఏ మీరు చేసిందైతే న్యాయం, నేను చేసిందైతే అన్యాయమా? చూడండి, ఇక్కడ ఉన్న ప్రతి గ్రూప్ సభ్యులకి చెప్తున్నాను, ఈ రాజ్ గతాన్ని అయితే పూర్తిగా మర్చిపోయాడు. ఆయనకి పెళ్ళయింది, భార్య ఉంది అని చెప్పి నేను అంటుంటే ఆయన మొహంలో కవలికలు చూడండి అని చెప్పి అనగానే ఇంకా అందరూ కూడా నిజంగానే రాజ్కి గతం మర్చిపోయాడా అన్న డౌట్ అయితే వస్తుంది. కావ్య మనసులో అయితే ఏంటి సిద్ధార్థ్ ఏం చేయాలనుకుంటున్నారు? ఆయనకి గతాన్ని గుర్తు చేసి చివరాఖరికి ఆయన ప్రాణాపాయ స్థితిలోకి వచ్చేలాగా చేయబోతున్నాడా? ఇప్పుడు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వెంటనే ఈ మీటింగ్ ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది, కావాలంటే ఇంకొక 2-3 రోజుల తర్వాత మళ్ళీ మీటింగ్ అరేంజ్ చేద్దాము పదండి అని చెప్పి అంటూ ఉంటే ఆగు కళావతి అని చెప్పి రాజు అంటాడు. ఈ లోపలే యామిని అయితే లోపలికి వస్తుంది. బావా బావా అని చెప్పి లోపలికి రాగానే ఇక రాజు అయితే యామిని వంక సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏమైంది బావా అలా సీరియస్గా చూస్తున్నావు? నేను ఇటువైపుగా వెళ్ళాను, నీ కారు చూసి వచ్చాను బావా, ఇక్కడ మీటింగ్లో నువ్వేంటి బావా అనగానే ఇక రాజు అయితే చాలా కోపంతో అలానే చూస్తూ ఉంటాడు. ఏ మాటకి సమాధానం చెప్పడు. మీరేంటి బావా బావా అంటున్నారు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అడగగానే, అదేంటి ఆయన నా బావే, ఆయన స్వరాజ్ కాదు, ఆయన నా అమ్మ వల్ల ఇక ఓన్ మా అమ్మకి తమ్ముడు కొడుకు, నాకు అత్త కొడుకు, అయినా మీరందరూ కూడా నా బావని పట్టుకొని ఇక్కడ కూర్చోపెట్టి మీటింగ్లో కూర్చోపెట్టారేంటి అని చెప్పి ఇక కావాలని తెలివి తక్కువ దానిలాగా రాజు దగ్గర ప్రవర్తిస్తూ ఒకవైపు కావ్య వంక చూస్తూ కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడున్న సిద్ధార్థ్, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఆయన స్వరాజ్ కాదా రామా? మరి కళావతి గారు మీరేంటి ఇక స్వరాజ్ అని చెప్పారు? అయినా నేను అడిగిన వాటికి సమాధానం ఇప్పుడు వరకు స్వరాజ్ అయితే చెప్పేవాడేమో, మీరు నిజంగానే రామ్ కాబట్టి అందుకే కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. ఏంటి అందరినీ మోసం చేయాలనుకున్నారా అని చెప్పి ఇక రెచ్చిపోతూ ఉంటాడు సిద్ధార్థ్ అయితే. ఒక్కసారిగా యామిని అయితే, ఈ కావ్య ఇక నుంచి నీ జీవితంలో ఏడుపేకు రాసి పెట్టుకో, ఇక నువ్వు ఏమి చేయలేవు, ఈ కంపెనీ ఆ సిద్ధార్థ చేతికి వెళ్ళడం ఖాయం, నీకు ఇక జీవితంలో దుగ్గిరాల ఇంట్లో ఉండకుండా చేయడమే నా ధ్యేయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజైతే కళ్ళు గట్టిగా మూసుకొని ఒక్కసారిగా ఓపెన్ చేసి, యామిని ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి, నీ బావేంటి, నేను నీ మేనత్త కొడుకునేంటి? ఇవన్నీ కూడా నువ్వు చెప్పిన విషయాలు, కానీ అసలు విషయం ఏంటో తెలుసా? నాకు గతం గుర్తుకు రావటం అనగానే దెబ్బకు షాక్ అయిపోతారు అందరూ కూడా. ఇక కావ్య అయితే ఏమండి అనగానే, ఎస్ నా పేరు దుగ్గిరాల స్వరాజ్. నాకు గతం మొత్తం కూడా గుర్తుకొచ్చింది. సిద్ధార్థ్, నువ్వన్నట్టు గతం మర్చిపోయాను, కానీ నా భార్యని మర్చిపోయేంత కాదు. నా గతంలో ఎప్పుడో నా భార్యని చూసి నా గతం మొత్తం గుర్తుకు వచ్చింది. కానీ ఇదిగో ఇక్కడ ఉందే ఈ ఎదురుగా ఈ యామిని, ఇలాంటి దాన్ని పక్కన పెట్టుకొని ఎంతకాలం కావ్యని కాపలా కాస్తాను? కావ్యని చంపాలని 2-3 సార్లు ప్రయత్నించింది. కాబట్టి ఏదో ఒకరోజు యామినికి బుద్ధి చెప్పాలి అంటే యామిని పక్కనే ఉంటూనే యామిని కన్ను పొడవాలని ఎంతకాలం వెయిట్ చేస్తున్నాను. చూడు యామిని, నేను ఎప్పుడు గతాన్ని గుర్తు తెచ్చుకున్నానో నా జీవితంలో ఈ కళావతికి ఇచ్చిన ప్రిఫరెన్స్ ఎప్పటికీ నీకు ఇవ్వలేను. కాలేజ్ డేస్ అప్పుడే నీ మొహం చూడుకోవడానికి ఇష్టం లేనోడిని నీ పక్కన ఎందుకుంటున్నానో తెలుసా? ఎప్పటికైనా కావ్యకి డేంజర్ చేస్తావని. ఈరోజు ఎందుకు నిజం చెప్పానో తెలుసా? ఇక ఆ డేంజర్ నువ్వు ఎప్పటికీ చెయ్యలేవని అనగానే దెబ్బకి అందరూ కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటారు. యామిని అయితే ఏం మాట్లాడుతున్నాడు రాజ్ అసలా అని చెప్పి, అది బావా అనగానే షడప్, బావా ఎవరు బావా, ఎంత చెప్పినా బావా అంటున్నావేంటి? ఇక నీకు సీన్ అయిపోయింది యామిని, ఇక నువ్వు చెయ్యాల్సింది ఒక్కటే ఒకటి, తిన్నగా స్ట్రైట్గా వెళ్ళిపోయి అప్పు ఉంటుంది, అప్పు జీబెక్కి కూర్చో, తను వెళ్ళి స్టేషన్లో పడేస్తుంది, అదే నువ్వు చేయాల్సింది అనగానే ఏం మాట్లాడుతున్నావు రాజ్, నీ జీవితంలో ఈ కావ్య కంటే ముందు వచ్చిందే నేను, నన్ను మోసగత్తిలాగా ట్రీట్ చేస్తున్నావేంటి అనగానే నువ్వు మోసగత్తి కూడా కాదు, అంతకంటే డేంజర్, నువ్వు మనుషులు ప్రాణాలు తీయాలనుకునే ఒక శాడిస్ట్ దానివి, నీలాంటి దాన్ని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? అయినా ఆల్రెడీ పెళ్ళైన వాడిని పెళ్లి చేసుకోమని ఏ రకంగా అడుగుతావు? నా భార్య కళావతినే, ఎప్పటికీ కాదు ఎప్పటికైనా ఆ భగవంతుడు ఆ బ్రహ్మముణ్ణి ఎప్పటికీ విడదీయడు అని చెప్పి ఆ కావ్యని అందరి ముందు గట్టిగా పట్టుకుంటాడు. ఇక కావ్య అయితే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. కళావతి, నేను నీకు ధైర్యంగా ఉన్నాను. ఈ ఆఫీసు ఎవరి సొంతము కాదు, ఇది మా తాతల దగ్గర నుంచి కష్టార్జితం, దీని వెనక మా కష్టం ఉంది, అలాంటిది మా కష్టాన్ని కొట్టేద్దాం అనుకుంటావురా అని చెప్పి ఇక సిద్ధార్థ కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయిస్తాడు. ఇక ఎమ్మటే అప్పు అయితే, బావా నువ్వు చెప్పినట్టుగానే యాజ్ it ఈజ్గా వచ్చాను బావా, ఇక్కడ ఎవరిని అరెస్ట్ చేయమంటావు అనగానే అక్కడే పక్కనే ఉంది కదా ఆ యామినిని, ఆ యామినితో పాటు ఈ సిద్ధార్థ గారిని కూడా అరెస్ట్ చెయ్యి, ఎందుకంటే ఇలా నమ్ముతూ కంపెనీలో గ్రూప్ ఆఫ్ నెంబర్ అయ్యుండి అదను చూసి దెబ్బ కొట్టే లాంటి వాళ్ళతో నేను బిజినెస్ చెయ్యను, చెయ్యకూడదు కూడా, కాబట్టి వీడిని కూడా అరెస్ట్ చెయ్యి అని చెప్పి మొత్తానికైతే అందరికీ కూడా ఊహించని షాక్ ఇస్తాడు రాజ్ అయితే. రాజ్కి ఆల్రెడీ గతం గుర్తుకు వచ్చేస్తుంది. గుర్తుకు వచ్చిన తర్వాతే ఇక రాజ్ అయితే నార్మల్గానే ఉన్నట్టుగా నటిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.